Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. ఇవాళ సింపుల్ మీల్స్ ప్లాన్ చేసుకున్నాను. నాకు కొంచెం ఒంట్లో బాగోక సిద్ధు లంచ్ బాక్స్లో జస్ట్ ముద్దపప్పు పెట్టేస్తున్నా. లంచ్ బాక్స్లో ముద్దపప్పు ఏంటి అని అనుకుంటున్నారా? అది కొంచెం పలచగా పెడితే చాలా వేడివేడిగా బాగుంటుందండి. అంటే హాట్ బాక్స్లో ప్యాక్ చేస్తా కదా, సో ప్రాబ్లం ఉండదు. మజ్జిగ కూడా తనకి ఒక కప్లో రెడీ చేసేస్తున్నాను. సో ముందు రోజు అయితే ఎటువంటి ప్రీ ప్రిప్స్ అలా ఏం చేసుకోలేదు. లేవగానే ఇంక ఇదంతా కూడా రెడీ పెడుతున్నా. బ్రేక్ఫాస్ట్కి ఏమో ఎర్రటుకులు, పాలు, అందులో కొంచెం షుగర్ వేసిస్తున్నాను. ఇది కూడా లైక్ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ లాగా ఉంటుంది మనకి, and at the same time healthy కూడా. పాలు కార్న్ఫ్లేక్స్ లేదా పాలు చాకోస్ ఇలాంటివన్నీ తిని అసలు మనం ఈ అటుకుల పాలు అయితే చాలా వరకు మర్చిపోతున్నాము. అటుకుల పాలు చాలా హెల్దీ కదా. బాక్సెస్ కొద్దిగా ఎందుకో స్మెల్ వస్తున్నట్టు అనిపిస్తున్నాయి. నీట్గానే వాష్ చేస్తుందండి మా మెయిడ్, కానీ సర్లే ఒకసారి వేడి నీళ్ళతో కడిగేద్దామని చెప్పి బాక్సెస్లో అట్లా వేడి నీళ్ళు పోసేసి ఉంచాను. ఇదంతా కూడా నాకు చాలా ఫాస్ట్గా అయిపోయింది అనమాట పని. మామూలుగా లేవగానే ఫస్ట్ పప్పు నానబెట్టేసేసుకొని ఆ తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకా కుక్కర్లో అవి పెట్టేశాను. సిద్ధుకేమో బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి నేను లంచ్ ప్యాక్ చేస్తున్నా. ఇవాళ లంచ్లోకి ముద్దపప్పు కొద్దిగా నిమ్మకాయ పచ్చడి కలిపాను. ఇంకా వడియాలు ఉంటే అవి కూడా పెట్టేస్తున్నా. వడియాలు స్టోర్ చేసిన ఈ బ్రాస్ can ఒక స్టీల్ షాప్లో యాంటిక్ పీస్ లాగా వాళ్ళు సేల్ చేస్తున్నారు. సో అక్కడ కొనుక్కున్నా అనమాట. ఎయిర్ టైట్ లాగా ఉంది, చాలా గట్టిగా ఉంది మూత అని చెప్పి చక్కగా నేను వడియాలు పెట్టేశా. ఇది నిజంగా నాకు లైఫ్ సేవర్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇవాళైతే ఒంట్లో బాగున్నప్పుడు ఏదో ఇంట్లో ముద్దపప్పు చేసుకొని తింటాం కానీ ఇలా లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు అని చెప్పి నాకు ఇది యూజ్ చేస్తుంటే తెలిసింది. చెప్పా కదండి, ఆ లంచ్ బాక్స్లో అయితే అసలు చాలా వేడిగా ఉంటుందంట మధ్యాహ్నం కూడా. జలుబు చేసినప్పుడు కాఫీ ఏదన్నా తాగాలి అని అంటే అంత అపిటైట్ ఉండదన్నమాట. సో ఇట్లాగా సొంటి కాఫీ తాగుదాము అని చెప్పి ఆచి వాళ్ళది సుక్కు కాఫీ పౌడర్ని ఇంతకుముందు చూపించాను. సో ఆ పౌడరు వాటర్లో మిక్స్ చేసేసి తాగుతున్నాను. ఇదైతే చాలా చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. అండ్ గొంతులోకి అలా వెళ్తూ ఉంటే మంచి కంఫర్ట్, కోజీగా అట్లా ఉంటుందన్నమాట. చక్కగా త్రోట్ అంతా క్లియర్ అవుతున్నట్టు చాలా హాయిగా అనిపిస్తుంది. కిచెన్లో కానీ డైనింగ్ టేబుల్ దగ్గర కానీ కూర్చోబుద్ధి కావట్లేదు. సరే అందుకని చెప్పి ఆ సుక్కు కాఫీని రూమ్లోకి తెచ్చేసుకున్నా. ఇవాళ మా హస్బెండ్కి ఆఫీస్ ఉందన్నమాట. సో తనేమో ఆఫీస్కి వెళ్తున్నారు.
హాయ్ అండి. అసలు ఒంట్లో బాగాలేదన్నమాట సండే మధ్యాహ్నం నుంచి కూడా. చూసారు కదా, నేజల్ టోన్ ఎక్కువగా తెలుస్తుంది. సండే మధ్యాహ్నం నుంచి ఏంటో కొంచెం గొంతు పట్టేసి ముక్కులో కూడా ఒకలాగా అనిపించింది అనమాట. అప్పుడే అనుకున్నా ఏదో తేడా చేసింది అని. బట్ ఫీవర్ వస్తుంది, అసలు టూ డేస్ సిక్ అయిపోతాను అని అనుకోలేదు. జస్ట్ ఈ basic over the counter medicines ఉంటాయి కదా, అవి తీసుకున్నా. బట్ స్టిల్ నాకైతే తేడా రాలా. జస్ట్ ఒక్కరోజు ఒక డోస్ తీసుకోగానే తగ్గిపోతుంది నాకు యూజువల్గా. ఎందుకో తెలీదు, నేను మొన్న ఫ్రైడే బయట ఫుడ్ తింటాం వలన ఏంటి అనేది అసలు టోటల్లీ ఏదో సర్ప్రైజ్ లాగా అలా వచ్చేసింది అనమాట. చూసారు కదా, మార్నింగ్ సిద్ధు కూడా జస్ట్ అట్లా ఊరికే పై పైన ఏదో పాపం ఈ ఏదో చేసి పంపించేశాను. సరే ఇంకా కొంచెం ఫ్రెష్ అయ్యాను. తర్వాత ఇంక ఇప్పుడు లంచ్ చేసేస్తా. మా కజిన్ ఒక సిరీస్ చెప్పింది అనమాట, అది చూడు నువ్వు, సిద్ధు లేనప్పుడే చూడు అని చెప్పింది. సో అందుకని చెప్పి ఇప్పుడు పెట్టుకుందామని. నాకు ఇంక వేరే ఏం చేయడానికి కూడా అసలు ఓపిక లేదు. అండ్ నిద్రపోదాము అంటేనేమో నైట్ టైం అసలు నిద్ర రా రావట్లేదు అనమాట. ఇవాళ ఒకటి షేర్ చేద్దామని అనుకుంటున్నాను. సో మార్నింగ్ నుంచి కూడా నాకు ఒంట్లో బాగోపోయినా మా హస్బెండ్ హెల్ప్ లేకుండా మ్యాక్సిమం నా పనులు నేను చేసుకుందాము అని చూస్తున్నాను. ఎందుకో చెప్తా మీకు. నాకు సడన్గా మా మమ్మీ మా అత్తగారు గుర్తొచ్చారనమాట. అది ఎందుకో చెప్తా మీకు. అండ్ కొంతమంది పిల్లలేమో ఫారెన్లో ఉంటారు, లేదా ఇండియాలోనే ఉంటే వేరే స్టేట్స్లో ఉంటారు. పేరెంట్స్ ఒక్కళ్ళే ఉంటారు కదా ఇంట్లో. మనకన్నా ఏజ్లో చాలా పెద్దవాళ్ళు అయ్యి ఉండి వాళ్ళకు ఒంట్లో బాగోపోయినా సరే ఏదో ఒకటి హెల్త్ ఇష్యూస్ పెట్టుకొని వాళ్ళ సొంతగా వాళ్ళు పనులు చేసుకుంటున్నారు. ఇంట్లో మెయిడ్ ఉంటుంది కొంతమందికి, కొంతమందికి ఉండదు కదా, but still they are managing. So అది గుర్తొచ్చి నాకు అనిపించింది అనమాట. సో ఆ స్టేజ్ అయితే మనందరికీ ఖచ్చితంగా వస్తుంది, ఎందుకంటే మనం ఓల్డ్ అవ్వక తప్పదు కదా. సో అసలు మరీ ఇలా బెడ్ రిడెన్ కండిషన్లో అయితే ప్రస్తుతం లేను కదా నేను, జస్ట్ ఫీవరే కాబట్టి నేను ఏదో మ్యాక్సిమం నా పనులు నేను చేసుకుందామని ట్రై చేస్తున్నా. నిజంగా చెప్పాలి అని అంటే కొంచెం రెస్ట్ తీసుకొని తర్వాత మన పనులు మనం చేసుకుంటే అంటే చాలా యాక్టివ్గా, ఫీవర్లో ఉన్న ఒకలాగా గ్లూమీగా అయిపోతాం కదా, అదైతే లేదు, చాలా హాయిగా అనిపిస్తుంది. యూజువల్గా ఫీవర్ వచ్చింది అంటే అసలు చాలా గ్లూమీగా అయిపోతాను అనమాట నేను. ఏదో డిప్రెసింగ్గా చిరాగ్గా అనిపిస్తుంది. నాకేంటంటే ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి, పనులు చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు అలా కూర్చోటము, ఏదో ఆలోచించటము అస్సలు ఇష్టం ఉండదు అనమాట నాకు. మా హస్బెండ్ కూడా అంటూ ఉంటారు, అసలు అప్పటిదాకా తిరుగుతావు, అసలు ఫీవర్ వస్తే డడ్డని పడిపోతావు కదా, కొంతసేపు మళ్ళీ ఓపిక రాగానే లేచి ఏదో నా పనులు నేను చేసుకుంటూ ఉంటాను. తను అదే అంటారనమాట, మరి అంత ఇదిగా ఏం చేయకు, కొంచెం రెస్ట్ తీసుకో, అసలు కొంచెం ఓపిక వస్తే ఏదో ఒకటి చేస్తూ ఉంటావు అని. యా తప్పదు కదా మనకి. సో ఇప్పుడు సిద్ధు కూడా స్నాక్ చేద్దాము అని చెప్పి పల్లీలు నానబెట్టాను, పల్లీలు మిక్స్చర్ చేసేద్దాము అని. అండ్ నాకు ఈవినింగ్ స్నాక్ కూడా చిన్న ప్రిపరేషన్ లాగా చేసి పెట్టేసుకున్నా, like chia seed water. And నిన్న ప్రీ ప్రెప్ వెజ్జీస్ చేశాను కదా, లైక్ వెజిటబుల్స్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. నిజంగా It help me a lot అనమాట. నాకు ఎందుకంటే అంటున్నాను, ఇప్పుడు కొంచెం ఫ్రూట్స్ అవి తీసి బయట పెట్టేసుకున్నాను నేను. ఫ్రిడ్జ్లో ఉన్నాయి తా తినలేను కదా కోల్డ్ అప్పుడు, సో బయట పెట్టేసుకొని రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత తినేస్తాం. సో ప్రీ కట్ వెజెస్ మంచివి కాదని మన వాళ్ళు చాలామంది చెప్తారు, బట్ you know కొన్నిసార్లు కొన్ని ఇలాంటి టైమ్స్లో చాలా లైఫ్ సేవర్స్ లాగా అనిపిస్తాయి. హోప్ నా వాయిస్ మిమ్మల్ని చిరాకు పెట్టట్లేదు అని అనుకుంటున్నా. అండ్ అమ్మ అత్తయ్య గారు ఇద్దరు గుర్తొచ్చారు అని చెప్పాను కదా, ఎందుకంటే అత్తయ్య గారేమో మొన్నటి వరకు మామయ్య గారు సౌదీలో ఉండేవాళ్ళు, అత్తయ్య గారేమో హైదరాబాద్లో ఒక్కళ్ళే ఉండేవారు అనమాట. సో ఏదన్నా వచ్చినా తనే మేనేజ్ చేసుకునేవాళ్ళు, చిన్న ఫీవర్ అయినా కొంచెం హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇంజెక్షన్ చేయించుకోవాలన్నా ఏదో ఒకటి, లైక్ పక్కన కొంచెం ఫ్రెండ్స్ ఉంటారు, సో అట్లా మేనేజ్ చేసేసుకుంటారు. ఇంకా అమ్మ ఎందుకు గుర్తొచ్చిందంటే తెలుసు కదా ఇప్పుడు మా నాన్నగారు లేరు కాబట్టి పక్కన మా అన్నయ్య వాళ్ళు ఉంటారు అండ్ మా పెద్దమ్మ కూడా ఉంటుంది, వాళ్ళు చూసుకుంటారు, ప్రాబ్లం లేదు. కానీ పక్కన ఒక మనిషి ఉండి అందించేది అది వేరు. అది ఎవరన్నా కానివ్వండి, నేను కానీ ఎవరన్నా ఒక జస్ట్ ఒక కాఫీ ఇవ్వడానికి, వాటర్ ఇవ్వడానికి, ఒక ట్యాబ్లెట్ ఇవ్వడానికి. సో అట్లా వాళ్ళు ఏ హెల్ప్ లేకుండా చేసుకుంటున్నారు కదా, సో ఏదో ఒకటి నేను కూడా అలాగే చేసుకోవాలి, కొంచెం మరీ ఇట్లా డిపెండ్ అవ్వకూడదు అనే ఒక ఇదితో ఉన్నా. కానీ మా హస్బెండ్కి బాగపోతే మాత్రం నేనే చూసుకుంటాను. ఇదే అనమాట సిరీస్ మా కజిన్ చూడమంది బ్రిగర్టన్. నాకైతే ఓకే సోసోగా అనిపించింది స్టార్టింగ్లో, మేబీ తర్వాత తర్వాత బాగుంటుందేమో. పొద్దున్న నుంచి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, చక్కగా ఉసిరికాయ పచ్చడి కలుపుకొని తింటే అసలు ఎంత హాయిగా ఎంత బాగుందో అసలు, నోటికి చాలా బాగుంటుంది అనమాట ఇట్లా జ్వరం వచ్చినప్పుడు ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి ఇలాంటివి. ఇంకా దాంతోపాటు కొంచెం పప్పు కూడా తీసుకున్నాను. అప్పుడప్పుడు ఫిట్యూబర్ వీడియోస్ చూస్తూ ఉంటాను, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. I think మీరు కూడా చాలామంది చూసే ఉంటారు కదా ఫిట్యూబర్ వీడియోస్. ఈవినింగ్ సిద్ధు ఇంటికి వచ్చేసరికి స్నాక్ చేసేద్దాము అని చెప్పి పల్లీలు ఉడకపెట్టేసి ఉంచాను. ఇంకా తను రాగానే మిక్చర్ కలిపేసాను అనమాట. ఈ మిక్చర్ వచ్చేసరికి ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, నిమ్మకాయ, ఉప్పు, కారము, chaat masala, amchur powder, black salt, ఇట్లా మనకి ఏం కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు. అందులో ఉడకపెట్టి డ్రైన్ చేసిన పల్లీలని యాడ్ చేసుకోవాలి. పల్లీలు స్ట్రెయినర్లో వేసిన తర్వాత ఒక వన్ ఆర్ టూ మినిట్స్ పక్కన ఉంచేయండి. మధ్య మధ్యలో కదులుతూ ఉంటే కింద వాటర్ డ్రాప్లెట్స్ వస్తూనే ఉంటాయి. సో ఫుల్గా వాటర్ అంతా పోయిన తర్వాత అప్పుడు ఆనియన్స్కి యాడ్ చేస్తే అడుగున వాటర్ రాకుండా ఉంటుందన్నమాట. ఇది చాలా హై ప్రోటీన్ స్నాక్, చాలా హెల్తీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
ఇవాళ ఒంట్లో బాగోపోయినా ఇదంతా ఎందుకు షేర్ చేశాను అంటే, జస్ట్ నేను సింపుల్గా ఎలా అయితే మీల్ ప్లాన్ చేసుకున్నాను, స్నాక్స్ ప్లాన్ చేశాను, ఎక్కువ ఎఫర్ట్ పెట్టకుండా నేను చాలా పని సింపుల్గా చేసేసాను. స్నాక్ చేయటం అయిపోయిన తర్వాత కూర్చొని ఒక వెబ్ సిరీస్ చూస్తున్నాను. జస్ట్ నెట్ఫ్లిక్స్లో బ్రౌజ్ చేస్తుంటే ఇది ఒకటి కనిపించింది. ట్వంటీ ట్వంటీ టూలో రిలీజ్ అయినట్టుంది, the glory అని చెప్పి కొరియన్ వెబ్ సిరీస్ అనమాట. ఇది స్టోరీ ఏంటంటే ఒక అమ్మాయిని బుల్లీ చేస్తారు స్కూల్లో. సో తను ఫ్రెండ్స్ మీద రివెంజ్ తీర్స్ తీర్చుకుంటూ ఉంటుంది. సో అదనమాట స్టోరీ లైన్. నాకైతే ప్రస్తుతం త్రీ ఎపిసోడ్స్ బాగానే ఉంది. స్లోగా వెళ్తుంది, కాకపోతే చాలా స్లోగా ఉంది. ఇవాళ ఈ చిన్న వ్లాగ్ తోటి ఎండ్ చేస్తున్నాను. రేపు బాగానే ఉంటే కనుక వీడియో పోస్ట్ చేస్తా అండి, లేదంటే కనుక ఒక చిన్న బ్రేక్ తీసుకుంటా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.